ఖమ్మం, భద్రాద్రి జిల్లాల్లో గ్రాడ్యుయేట్ ఎన్నికలకు సంబంధించి పోలింగ్ ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. జిల్లా కేంద్రం నుంచి పోలింగ్ స్టేషన్లకు బ్యాలెట్ బాక్సులను తరలిస్తున్నారు. పోలింగ్ పూర్తయిన తర్వాత మళ్లీ ఈ బాక్సులు జిల్లా కేంద్రానికి చేరుకుంటాయి. ఆ తర్వాత ఇక్కడి నుంచి నల్గొండకు తరలిస్తారు. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో మరింత భద్రతా చర్యలు చేపట్టారు అధికారులు. మరింత సమాచారం మా ప్రతినిధి భూపాల్ అందిస్తారు.
నల్గొండ, వరంగల్, ఖమ్మం ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించి పోలింగ్కి సంబంధించి మొత్తం కూడా ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. రేపు ఉదయం 8 గంటల నుంచి 4 గంటల వరకు ఈ పోలింగ్ కొనసాగుతుంది. అంటే గ్రాడ్యుయేట్ సంబంధించి నమోదు చేసుకున్న ఓటర్లకు సంబంధించి దాదాపుగా ఖమ్మం, భద్రాద్రి రెండు జిల్లాల్లో పోలింగ్కు సంబంధించి ఏర్పాట్లన్నీ కొనసాగుతున్నాయి. మనం చూస్తున్నాం మొత్తం కూడా బ్యాలెట్ బాక్సుల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం కొనసాగుతుంది. ప్రధానంగా ఖమ్మం జిల్లాలో 118 పోలింగ్ బూతులను ఏర్పాటు చేశారు. అదేవిధంగా భద్రాద్రి జిల్లాలో 55 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి పోలింగ్ సిబ్బంది అంటే ఇప్పటికే పలు దఫాలుగా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. ఎందుకంటే ఈవీఎంల పద్ధతిలో కాకుండా ఇది బ్యాలెట్ పద్ధతిలో ఈ ఓటింగ్ జరుగుతుంది. గతంలో దాదాపుగా ఈ బ్యాలెట్ పద్ధతులనే జరిగేది. అప్పుడు ఈ నేపథ్యంలో ఎమ్మెల్సీకి సంబంధించిన ఎన్నికకు సంబంధించి ఎన్నిక ఓట్లు ప్రాధాన్యత నేపథ్యంలో ఓట్లను లెక్కించాల్సి ఉంటుంది కాబట్టి ఆ నేపథ్యంలో బ్యాలెట్ బాక్సుల్ని ఈనాటికి కూడా ఉపయోగిస్తున్న పరిస్థితి. ఖమ్మం జిల్లాలో 118 పోలింగ్ బూత్లు ఏర్పాటు చేయగా అందులో 50,676 మంది పురుషులు ఓటర్ను వినియోగించుకోవాల్సి ఉంది. అదేవిధంగా మహిళలు కూడా 33,199 మంది ఉన్నారు. అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 55 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయగా 22,590 మంది గ్రాడ్యుయేట్ ఓటర్లు పురుష ఓటర్లు ఉండగా 17,516 మంది మహిళా ఓటర్లు ఉన్నారు. వీళ్ళ కోసం మొత్తం కూడా ఏర్పాటు చేశారు. డిస్ట్రిబ్యూషన్ కొనసాగుతుంది. ఇక మనం చూస్తున్నాం బ్యాలెట్ బాక్సులు అన్ని కూడా జంబో బ్యాలెట్ బాక్సు, అదేవిధంగా చిన్న బ్యాలెట్ బాక్స్, రెండు బ్యాలెట్ బాక్సుల్ని ఒక్కొక్క పోలింగ్ కేంద్రానికి ఇస్తున్నారు. ఇవన్నీ రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో, తెలంగాణ కాకుండా ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో ఉన్న కొన్ని బ్యాలెట్ బాక్సులను కూడా తీసుకురావడం జరిగింది. రెండు బాక్సులని ఒక్కొక్క పోలింగ్ కేంద్రానికి పంపిస్తున్న పరిస్థితి ఉంది. వీటికి సంబంధించి ఇప్పటికే వీళ్ళందరూ ప్రత్యేకంగా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. పోలింగ్ కేంద్రాలకి పోలింగ్ సిబ్బందికి అంటే తమ అన్ని మొత్తం రాసుకున్న తర్వాత పోలింగ్ సిబ్బంది తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. నల్గొండ, వరంగల్, ఖమ్మం అంటే మూడు జిల్లాల ఉమ్మడి జిల్లాలకు సంబంధించి ఎన్నిక కావడంతో దీనికి సంబంధించి నల్గొండ కలెక్టరే దీనికి రిటర్నింగ్ అధికారిగా ఉంటారు. ఆ నేపథ్యంలో కౌంటింగ్ కూడా నల్గొండలోనే జరుగుతుంది. అందువల్లనే సాయంత్రం 4 గంటల తర్వాత ఈ మళ్ళీ బ్యాలెట్ బాక్సులు అన్ని సీల్ చేసి ఆ బ్యాలెట్ బాక్సులు అన్ని కూడా ఇక్కడి నుంచి అంటే జిల్లా వ్యాప్తంగా ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఖమ్మం జిల్లా కేంద్రం నుంచి, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా భద్రాద్రి జిల్లా హెడ్ క్వార్టర్ కొత్తగూడెం నుంచి డిస్ట్రిబ్యూట్ అవుతున్నాయి. మళ్ళీ ఆ డిస్ట్రిబ్యూట్ కేంద్రానికే రావాల్సి వస్తుంది. ఈ ఎన్నికకు సంబంధించి మూడు ప్రధానమైన అభ్యర్థులు అంటే మూడు ప్రధానమైన పార్టీలు, ఒక స్వతంత్ర అభ్యర్థి బలంగా ఉన్నారు. ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మొత్తం కూడా మావోయిస్టు ప్రభావిత ప్రాంతం ఉంది. అంటే భద్రాచలం ఆ సరిహద్దుల ప్రాంతంలో ఎక్కువగా మావోయిస్టు కార్యక్రమాలు జరుగుతున్నాయి. సరిహద్దులో ఛత్తీస్గఢ్, సుక్మా ఈ జిల్లాలో పలు ఎన్కౌంటర్లు జరుగుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, ఈ రెండు ఎన్నికల్లో ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా అధికార యంత్రాంగం అయితే కఠిన చర్యలు తీసుకుంది. అంటే పెద్ద ఎత్తున పారా మిలిటరీ బలగాలు, పోలీస్ యంత్రాంగాన్ని తీసుకురావడం ద్వారా భద్రాచలం ఏరియా పరిధిలో ఉన్న చర్ల, వెంకటాపురం, వాజేడు ఇటువంటి పరిసర ప్రాంతాల్లో ఎటువంటి ఇన్సిడెంట్లు మాత్రం జరగకుండా చర్యలు తీసుకోవడంలో సఫలీకృతం భద్రాద్రి పోలీసు యంత్రాంగం సఫలీకృతమైంది. అందువల్ల ఆ రెండు ఎన్నికల్లో కూడా ఎటువంటి ఇన్సిడెంట్లు జరగలేదు. ఈసారి కూడా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో దాదాపుగా ఉన్న ఓటర్లకు సంబంధించి భద్రాచలంలో మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ ఎత్తున భద్రతా చర్యలు మాత్రం తీసుకున్నారు. మొత్తం మీద పోలింగ్ కేంద్రాలకి ఈ మధ్యాహ్నానికి పోలింగ్ కేంద్రాలకి మొత్తం కూడా బ్యాలెట్ బాక్సులు తరలి వెళ్తున్నాయి. రేపు సాయంత్రం మళ్ళీ ఇదే కేంద్రానికి ఈ బాక్సులన్నీ వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి నల్గొండకి తరలిస్తారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు మొత్తం అయితే కొనసాగుతున్నాయి. కెమెరా పర్సన్ పృథ్వీతో భూపాల్, NTV ఖమ్మం నుంచి.